ఇందిరాగాంధీ ప్రవేశపెట్టిన రిజర్వేషన్ల వల్లే గిరిజనుల జీవితాలు బాగుపడ్డాయన్నారు రవాణా శాఖ మంత్రి Ponnam Prabhakar. గిరిజన రిజర్వేషన్ల నియోజకవర్గాల కంటే హుస్నాబాద్ సెగ్మెంట్లోని గిరిజనుల అభివృద్ధి కోసం కృషి చేస్తామన్నారు. నీళ్ల కోసం అసెంబ్లీలో చర్చిస్తే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎదురుదాడికి దిగుతున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ నాయకులు భయపెడితే భయపడేవాళ్లు ఎవరూ లేరన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో సంతు శ్రీ Sevalal Maharaj జయంతి వేడుకల్లో పాల్గొన్న మంత్రి భోగ్ బండార్ పూజలు చేశారు.
1977లో ఇందిరాగాంధీ గారు మీకు గిరిజన రిజర్వేషన్ కల్పించిన తర్వాత ఈరోజు ఎక్కడికి వెళ్ళినా మన వర్గాలకు సంబంధించిన వారందరూ కూడా వివిధ స్థాయిలో అధికారులుగా, ప్రజాప్రతినిధులుగా, సంఘంలో మంచి హోదా కలిగి ఈరోజు ముందుకు పోతా ఉన్నారు. తప్పకుండా ఆర్థికంగా ఎదగడానికి కానీ, సామాజికంగా ఎదగడానికి కానీ, రాజకీయంగా ఎదగడానికి కానీ మరి ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఇచ్చినటువంటి ఒక అవకాశం మీ యొక్క జీవన స్థితిగతులు మార్చింది అనడానికి ఎక్కడ కూడా మరి సంతోషం లేదు. ఆ Sevalal Maharaj గారు సంకల్పము ఆశీర్వచనంతో ఆ రోజు ఇందిరమ్మ నిర్ణయం తీసుకుంటే ఇప్పుడు కూడా ఈనాడు కాంగ్రెస్ లో ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం తప్పకుండా బంజారాలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఎక్కడ ఏ అంశం ఉన్నా పరిష్కరించమనేటువంటి ఆదేశాలు ఇచ్చిందన్నమాట సందర్భంగా చేస్తూ ఈ బంజారా భవన్ కావచ్చు లేదా ఇతరత్ర మీ భవిష్యత్తు కార్యక్రమాలకు సంబంధించి హుస్నాబాద్ గిరిజన రిజర్వ్ నియోజకవర్గాల కంటే ఎక్కువగా అభివృద్ధి చెందే విధంగా నేను మీ యొక్క సోదరుడిగా మీ అందరి ఆశీర్వాదంతో మీ శాసనసభ్యుడిగా మంత్రి గారి సందర్భంగా ఈ ప్రాంతంలో ఉండబడేటువంటి ప్రతి తండా కావచ్చు, ప్రతి గిరిజనులకు కావచ్చు అందుబాటులో ఉండి మరి మీ జీవితంలో అభివృద్ధికి సంబంధించిన విషయంలో కూడా నా భాగస్వామ్యాన్ని చూపెడతారని మాట మనం చేస్తూ తప్పకుండా కూడా రావాలని మీతో ఈ యొక్క వేడుకలో కూడా భాగస్వామి కావాలని ఇక్కడికి వచ్చిన.